ఓ నిండిపోయింది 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 నిండిపోయింది, కొంచెం ఎక్కువ అయిపోయింది. డబ్బులు వేసేయమంటున్నారు. సో ఒక లీటర్ అంట. లీటర్ కన్నా ఎక్కువ పోసారు మన బాటిల్కి వచ్చి.
ఇందాక ఒలిగిపోయి అనుకున్నామా మనం, ఫ్రెష్గా ఉన్నాయి. సో మనకి షాప్లో మిల్క్ కూడా బాగానే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి
ఆగవే నువ్వేంటి?
Bottle ready. So వెళ్దాం పాలకు ఇప్పుడు. One litre bottle.
Hi అండి, ఎలా ఉన్నారు? ఈరోజు పాలు తెస్తాకి వెళ్తున్నాను ఒక రైతు ఫామ్ నుంచి. అక్కడ పాలు ఎలా కొనాలో ఏంటో చూపిస్తాను, రండి చూద్దాం. ఇలా సిటీలో ట్రాఫిక్లో ఇంత దూరం రావక్కర్లేదు, మన ఇంటి దగ్గరే సైకిల్ వేసుకెళ్తే ఒక పది నిమిషాల దూరంలోనే ఉంది ఒక ఫాము. అక్కడే తెస్తాం మేము రెగ్యులర్గా. అక్కడ టైమింగ్ ఉంటుంది సాయంకాలం ఐదు నుంచి ఆరు దాకా. కానీ ఈ రోజు అవ్వలేదు అక్కడికి వెళ్ళటానికి ఆ టైంలో. ఇక్కడైతే ఇరవై నాలుగు గంటలు పాలు ఉంటాయి, అందుకనే ఇక్కడికి వచ్చాను ఈసారికి. ఇదే చూసుకుంటే ఇది ఫ్రెష్గా ఫామ్లోంచి ఉంది. బయో ఫుడ్ అంటే బయోగ్రాస్ అంటే ఏమి కొట్టకుండా పెంటతోనే పెంచుతారు. ఇది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటుంది అనమాట. టెంపరేచర్ కూడా ఎంతలో స్టోర్ చేస్తారో చెప్తున్నారు. రెండు పాయింట్ ఎయిట్ డిగ్రీ సెల్సియస్లో పెట్టారు, ఎప్పుడూ ఉంటుంది.
సో ఇక్కడ వచ్చేసి మూడు డిగ్రీ సెల్సియస్, ఒక లీటర్కి ఒక ఫ్రాంక్ డెబ్బై ర్యాపెన్లు, అంటే దగ్గర దగ్గర నూట డెబ్బై రూపాయలు ఒక లీటర్కి. సో ఎలా చేయాలో అని జర్మన్లో రాశారు ఇక్కడ. మనము ఫ్లాస్క్లు పట్టరాకపోతే, మనం ఏం డబ్బాలు తెచ్చుకోకపోతే ఇక్కడ పెట్టుంటారు అనమాట. పిల్లు ఉంది ఇక్కడ ఎవరిదో, వాళ్ళదే పిల్లు అనుకుంటా. సో ఇది దీనికైతే ముప్పై రూపాయలు, అంటే ముప్పై ర్యాపెన్లు. ట్వింట్తోని లేకపోతే డబ్బులతోని పే చేయొచ్చు. ట్వింట్ అంటే మన ఫోన్పే లాగా యాప్, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పే చేసేయచ్చు. సో మనం తీసేసుకుందాం, బాటిల్ తెచ్చాం కదా, మనం కొనుక్కోక్కర్లేదు అది ప్లాస్టిక్ బాటిల్. ఫస్ట్ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ డబ్బులు వేసేయమంటున్నారు. సో యాభై వేసాను, అంటే అర్ధ రూపాయి, యాభై ర్యాపెన్లు, ఒక ర్యాపెన్ ఇరవై సెంట్లు, ఎంత వస్తుందో, ఎంత వేస్తే అంత వస్తుంది అన్నమాట. సో ఒక లీటర్ అంట. సో ఒక లీటర్ ఉంటుంది కదా. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే డోర్ ఓపెన్ చేసుకోమంటున్నాడు. సో ఇది డోర్ ఇలాగ ఓపెన్ అయింది, ఇక్కడ ఉంటుంది డోరు. ఇది కొంచెం కష్టం, ఇలా పట్టుకుందాం ఎందుకన్నా మంచిది. సో ఇక్కడ స్టార్ట్, నెక్స్ట్ స్టార్ట్ నొక్కమన్నారు కదా, స్టార్ట్ కరెక్ట్గానే పెట్టాను. ఒక లీటర్ బాటిల్ అది. ఓ నిండిపోయింది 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 నిండిపోయింది, కొంచెం ఎక్కువ అయిపోయింది. లీటర్ కన్నా ఎక్కువ పోసారో మన బాటిల్ కొంచెం లీటర్ తక్కువ ఉందో తెలియదు కానీ వలిగిపోయి. సో ఫస్ట్ అయితే మూసేద్దాం ఇది. ఇక్కడ తుడుచుకుంటాకు పెట్టారులే. ఆగమ్మా నీకేంటి. సో అలాగా, కానీ ఆవు పాలే, గేదె పాలు ఉండవు ఇక్కడ. అందుకో అక్కడ ఉంది కదా ఆ షెడ్లో ఉన్నాయి. ఈరోజు కొంచెం చలి ప్లస్ ఎండ, వర్షం అంత, ఇది ఎండ లేదు కదా, వర్షం ఉంది కదా. వాళ్ళ ఫ్యామిలీ అంట, ఫ్యామిలీ వెళ్ళి ఒకే ఒక దుక్కున గేదె పాలు కూడా దొరుకుతాయి ఇక్కడ. బట్ గేదెలు ఉండవు, కానీ ఒక ఫ్యామిలీ జూరిక్ దగ్గరలో ఒకళ్ళు గేదెలను పెంచుతారు, వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి. అది కూడా చూపిస్తాను ఇంకొకసారి. సో అది విషయం ఇలా ఉందన్నమాట, అంతా ఆటోమేటిక్. ఇక్కడ పొటాటోలు కూడా పెడతారంటే ఎప్పుడన్నా పట్టుకెళ్ళచ్చు డబ్బులేసి. లాస్ట్ ఒక వీడియో ఈ పై ఇక్కడ ఈ లింక్ పెట్టాను చూడండి, ఈ వీడియోలో చూపించాను చూడండి. మీకు అక్కడ ఒక టవర్ కనపడుతుందా, అది జ్యూరిక్ టాప్ అనమాట. ఇట్లీ బర్గ్ అంటారు. బర్గ్ అంటే ఇక్కడ మౌంటైన్. సో అక్కడ అది టాప్ ఆఫ్ జ్యూరిక్ అంటారు అనమాట. మనం సమ్మర్లో వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. Bye bye. ఇక్కడ చూడండి వుడ్ కూడా పెట్టేసుకున్నారు వీళ్ళు, చెక్కలు. సో ఈ పక్కన అంత కొండ. సో ఇలాగా ఇంకా ఇదంతా సిటీనే నేను అన్నట్టుగా. కానీ ఏంటంటే వీళ్ళు కొంతమంది రైతులు అలాగే ఉన్నారనమాట, సిటీకి దగ్గరలోనే. అక్షర వచ్చుంటే ఆడుకుంది నీతోటి. బాయ్ బాయ్ పిల్లి. ఇందాక ఒలిగిపోయి అనుకున్నామా మనం, ఇంతకీ ఫుల్ అవ్వలేదు. అప్పుడు నురగ అనుకుంటా, వెయిట్ చేయవలసింది. పౌజ్ స్టాప్ బటన్ ఉంది అక్కడ, నేను నొక్కలేదు. సో నిండిపోయింది నురగ వల్ల. ఇందాక వాసన మాత్రం పాల కేంద్రంలో పాలు పోస్తారు కదా మనకి మిల్క్ డైరీలో, అలా ఉన్నాయి వాసన. అబ్బా ఫ్రెష్గా ఉన్నాయి. షాప్లో మిల్క్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. టీ బాగుంటుంది ఫ్రెష్ మిల్క్ తోటి, అందుకు తెచ్చుకుంటాను నేను, నాకు టీ ఇష్టం. సో ఇది కూడా ఒక లీటర్ బాటిల్. దీని ప్రైస్ వచ్చేసి మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఒక కొట్లో ఎంత ఉంటుంది అనమాట. సో పెద్ద తేడా ఏముండదు మనకేంటంటే ఫ్రెష్ పాలు అలవాటు కదా, ఊర్లో పుట్టి పెరిగిన బాడీ మందే, అందుకని అలవాటు అయిపోయి అప్పుడప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాం అంతే సరదాగా. మనకైతే ఊర్లో అయితే కేంద్రంకి వెళ్తే దొరికేస్తాయి మిల్క్ డైరీకి.
సో అదనమాట మన వీడియో.
సో ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.